యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండల కేంద్రంలో ఐటీఐ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ కళాశాల భవనాలకు భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థుల భవిష్యత్తును కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు అభివృద్ధి కార్యక్రమాలను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో పాటు జిల్లా, మండల స్థాయి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అడ్డగూడూరు ప్రభుత్వ ఐటీఐ మరియు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం. మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం.
మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి.
కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం.